ముప్పై ఒకటవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు నలభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. సహోదరి సహోదరులారా, ప్రభువే మనకు ఆశ్రయము. ప్రతి పరిస్థితిలోనూ మనము ప్రభువుని ఆశ్రయించే వారముగా ఉండాలి. మనుషులను ఆశ్రయిస్తే మనకు సహాయం కలుగుతుందని చెప్పలేము, కానీ ప్రభువుని ఆశ్రయిస్తే తప్పకుండా మనకు సహాయం దొరుకుతుంది. మనం ఆరాధిస్తున్న ప్రభువు అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడు. ప్రభువు యొక్క కృప కాపుదల ఉన్నంత కాలము మనకు ఎటువంటి కీడు జరగదు. లోకంలో ఎన్ని భయంకర పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రభు యొక్క కృప మనల్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంటుంది, మనల్ని సురక్షితంగా ఉంచుతుంది. మన పూర్తి నమ్మకము ప్రభుపై ఉండాలి. ఏదైనా శ్రమ వచ్చినప్పుడు ముందు కొంతమంది మనుషులను ఆశ్రయిస్తూ ఉంటారు. వారిని నమ్ముకొని వారే సహాయం చేస్తారు అని ఆశ పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఆశించిన విధంగా వారు నమ్ముకున్న వ్యక్తులు వారికి సహాయం చేయరు. కానీ కష్ట సమయాలలో వారిని ఒంటరిగా విడిచిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మన ప్రభువు ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు, కష్టకాలంలో కూడా మనకు తోడుగా ఉండే గొప్ప దేవుడు. మన నమ్మకము, మన ఆశ్రయము ప్రభువే. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ముందు మనుషులను ఆశ్రయించే వారముగా కాకుండా మా జీవితాలలో మొదటి స్థానాన్ని మీకు ఇస్తూ ముందు మిమ్మల్ని ఆశ్రయించే వారముగా మేము ఉండాలి తండ్రి. ప్రతి విషయాన్ని మీతో పంచుకుంటూ మీతో సహవాసం చేసే వారముగా మేము ఉండాలి ప్రభువా. మిమ్మల్ని ఆశ్రయించే వారిని విడిచిపెట్టే దేవుడవు కాదు తండ్రి. ఆపత్కాలంలో నమ్ముకునదగిన సహాయకుడివి ప్రభువా. ప్రతి సమస్యలో తోడుండే దేవుడవు తండ్రి. మా ప్రతి శ్రమలోనూ మీరే మాకు తోడుగా ఉండి మమ్మల్ని విడిపించి మీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.